Hi everyone, welcome to my channel Ruby Sisters. ఇవాళ మరొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసామండి. అదేంటంటే sorakaya fry. మరి ఈ సొరకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా సొరకాయని తీసుకోండి. సొరకాయని తీసుకునేటప్పుడే కొంచెం లేత సొరకాయ తీసుకుంటే కర్రీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ విధంగా సొరకాయకి పైన కింద తొడాలు తీసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా చెక్కు తీసేసుకోండి సొరకాయకి. ఇలా తీసేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్తో ఒకసారి బాగా వాష్ చేసేసుకోండి. ఈ విధంగా మొత్తం వాష్ చేసేసుకున్న తర్వాత సొరకాయని ఈ విధంగా రెండు భాగాల కింద కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత సొరకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. అప్పుడు కర్రీ టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. అన్నంలో కలుపుకుని తినేటప్పుడు అన్నంలో కలిసిపోతుంది, ముక్క ముక్కలుగా లేకుండా. అప్పుడు టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. ఈ సొరకాయలో ఏంటంటే తొంభై రెండు శాతం కూడా మనకి వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. డైట్లో ఉంటారు కదా, వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు తాలింపుకి చూద్దామండి. కొంచెం కరివేపాకు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక మూడు ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇలా పక్కకు తీసేసుకుని పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసుకోండి. కళాయి పెట్టుకుని అందులో నాలుగైదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు అందులో వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకోండి. పచ్చెనపప్పు, మినపప్పు యాడ్ చేసుకోండి. జీలకర్ర, ఆవాలు కూడా యాడ్ చేసేసేయండి. ఇప్పుడు అది లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు కూడా యాడ్ చేసేసేయండి. కరివేపాకు లైట్గా చిటపటలాడిన తర్వాత అందులో ఎండుమిర్చి తుంచి తీసుకోండి. ఇలా రెండు ముక్కలుగా తుంచేసి అందులో వేసేసేయండి. ఎండుమిర్చి కూడా లైట్గా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను అన్నీ కూడా ఆయిల్లోకి యాడ్ చేసేసేయండి. సొరకాయ అంటారు, కొన్ని ప్రాంతాల్లో కూడా anapakaya అని కూడా అంటారండి. ఈ విధంగా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కూడా పసుపు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసేయండి. ఇందులో మనం కారం అనేది యాడ్ చేయమండి. ఈ విధంగా మొత్తం కలుపుకుని ఒక ఐదు నిమిషాల పాటు కూడా మూత పెట్టి కవర్ చేసేసేయండి. ఒక ఐదు నిమిషాలకి మూత తీసుకుని ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోండి. ఇందులో మనం వాటర్ అనేది అసలు వేయమండి. ఇందులో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే మనకి సొరకాయ అనేది ఉడికిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం కలిపేసుకుని మళ్ళీ ఒక పది నిమిషాలకి మూత పెట్టి కవర్ చేసేసేయండి. ఒక పది నిమిషాలకి సొరకాయ అనేది బాగా ఉడికిపోతుందండి. తొందరగానే ఉడికిపోతుంది. ఆ వాటర్ అన్నీ కూడా ఈ విధంగా అయిపోవాలి, ఈ విధంగా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు కూడా మిల్క్ యాడ్ చేసుకోండి. చిన్న కప్ ఉంటుంది కదా, చిన్న కప్తో ఒక హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేసుకోండి. ఈ ఫ్రైలోకి మిల్క్ అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మిల్క్ వేయడం వల్ల ఫ్రై టేస్ట్ ఇంకా ఎక్కువైపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం కలిపేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు కూడా మూత పెట్టుకుని కవర్ చేసేసేయండి. ఒక ఐదు నిమిషాలకి మూత తీసుకుని ఫ్రైకి ఇలా ఆయిల్ పైకి తేలితే అండి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ ఫ్రై అనేది అన్నంలోకే కాదండి, చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసేసి కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో తెలియజేసేయండి. మనం ఒక ఫైవ్ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసేస్తాము అనగా మనం మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. వీడియోని చూసి వెళ్ళిపోకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకి మర్చిపోకండి. Thanks for watching.